కార్మికుల మిత్రులకు మేడే శుభాకాంక్షలు. ఈరోజు మేడే సందర్భంగా మనం నేను గాంధీ భవన్కు రావడం జరిగింది. నేను నా పేరు Gunda Srinivas, I N T U C three twenty seven విద్యుత్ శాఖ తె- Telangana State Electricity Employees Union three twenty seven Union Warangal జిల్లా ప్రెసిడెంట్ను. నేను ఈరోజు కార్మిక శ్రామిక శక్తి అవార్డు నన్ను ఇక్కడ గాంధీ భవన్లో రమ్మని నాకు అవార్డు ఇచ్చి సన్మానించడం జరిగింది. ఈరోజు మేడే సందర్భంగా నాకు ఈ అవార్డు దక్కడం నాకు ఎంతో ఆ, ఆనందదాయకం. ఈ మేడే సందర్భంగా కార్మిక శ్రామిక శక్తి అవార్డు ఇచ్చి మా కండువతోటి సన్మానించడం జరగ- జరిగింది. మేడే అంటే ఎంతో కార్మికుల ఆ, రక్తదానము దేశ షికాగో ఆ, దేశంలో ఎంతో కార్మికుల బలిదానాలతోటి మేడే అనేది ఒకటి పుట్టింది. నైన్టీన్ ఎయిటీ సిక్స్ లో ఎన్నో యుద్ధమాలు చేసిన సందర్భంగా ఈ మేడేను పంతొమ్మిది వందల ఇరవై ఆరులో మనకు మేడే ఎనిమిది గంటల ఆ, పని దినాలు అనేది ఆ, టైం అనేది వచ్చే రావడం జరిగింది. ఈ సందర్భంగా అప్పటి నుండి ఇప్పటి వరకు మనం మేడే తారీఖు నాడు జరుగు జరుపుకోవడం జరుగుతుంది. ఈ మొత్తానికి సంజయ్ రెడ్డి గారి ఐఎన్టీయూసీ నాయకత్వంలో డెబ్బై సంవత్సరాలు ఏకధాటిగా ఇంటర్నేషనల్ ఆ, జాతీయ అధ్యక్షుడిగా ఉంటున్నాడు. ఆయన ఆ, జెండా నీడలో, ఆయన నీడలో మేము నడుస్తూ ఉన్నాం. అలాగే I N T U C three twenty seven Inigala Sridhar గారు స్టేట్ జనరల్ సెక్రటరీ జనరల్ గారి ఆధ్వర్యంలో మేము జిల్లా అధ్యక్షునిగా కొనసాగుతున్నా. ఇలాగే ఆ, మరెన్నో మేడేలు మా సందర్భంగా సంజయ్ రెడ్డి గారు ఆయురారోగ్యంగా ఉండి మాకు సందర్భంగా నడిపించాలని, శ్రీధర్ గారి నాయకత్వంలో నడవాలని మేము కోరుకుంటున్నాం. మేము పనికి సమాన వేతనం అనేది ఈ ఈ మేడే రోజు మనం విజయోత్సవం జరుపుకుంటున్నాం. అలాగే కాంట్రాక్ట్ కార్మికులను కూడా పర్మనెంట్ చేయాలని ఈ సందర్భంగా నేను ఆ, ప్రభుత్వాన్ని కానీ, మా కార్మిక సంఘ నాయకులను కానీ, మా వెట్టి చాకరీ నుంచి ఇంకా బయటపడేసి వాళ్ళందరినీ పర్మనెంట్ చేయాలని ఈ సందర్భంగా, మేడే సందర్భంగా వాళ్ళు కూడా మంచి ఆ, ఫలితాలు దక్కాలని కోరుకుంటున్నా. ఎందుకు మేడే జరుపుకోవాలంటే ఒక కార్మికునికి ఒక సెలవు దినం, నెలకు ఒక సెలవు దినము రావటం, వెట్టి చాకరి నుండి బయటపడటం, ఎంతో లేబర్ లేబర్ల కష్ట ఆర్జితాన్ని మనకు ఈ సందర్భంగా సెలవులు దొరకటం, మన సంఘాలు ఏర్పడి ఆ, వితి వివిధ కార్మిక సంఘాలు ఏర్పడి కార్మికులకు శ్రేయస్సు కొరకు సెలవు దినాలు ప్రకటించడం, ఎనిమిది గంటల డ్యూటీ కానీ, ఇదే ఇదే మున్సిపాలిటీ కానీ, వివిధ కార్మిక సంఘాలు కానీ వెట్టి చాకరీ నుంచి బయటపడిన రోజే మేడే రోజు. ఇన్సోర్సింగ్ వాళ్ళు కానీ వాళ్లకు ఉద్యోగ భద్రత కల్పించి వాళ్ళకు సమాన వేతనము, సమాన పనికి సమాన వేతనము కలిగించాలని ఈ సందర్భంగా ఒక వరంగల్ జిల్లా ఐఎన్టీయూసీ అధ్యక్షునిగా నేను ఖచ్చితంగా వీళ్లకు న్యాయం జరగాలని న్యాయ పోరాటం ఈ మేడే నాడు ఖచ్చితంగా వాళ్ళకు శుభ ఫలితాలు వచ్చే మే వరకు ఖచ్చితంగా జరగాలని కోరుకుంటున్నాను. జిందాబాద్. సంజయ్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. సంజయ్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. శ్రీధర్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. మహేందర్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. మేడే.